హాయ్ అండి వెల్కమ్ టు ఎస్ఆర్ ఫ్యాషన్ ఇవాళ వచ్చేసరికి కాటన్ శారీస్ అండి ఈ కాటన్ సారీస్ కరిష్మా ప్లెయిన్ శారీస్ అండి ఇవి ప్లెయిన్ శారీస్ మీద మేము ఇలా డిజైన్ చేయించాము క్వాలిటీ అయితే ఎక్సలైంట్గా ఉంటుందండి ఇది మా మ్యానుఫ్యాక్చరింగ్ అండి ప్రింట్ చేయించాము ఇది ఇవన్నీ లైట్ కలర్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి చూడండి మామూలుగా అయితే మామూలుగా మనం రెడీ మామూలుగా కొనేటప్పుడు అయితే ఇలాంటి ప్రింటెడ్స్ రావండి ఈ ప్రింట్లు మేము చేయించినామండి ఇద్దండి దీని కాంబినేషన్ వచ్చేసరికి ఇలా బ్లౌజ్ ఇస్తాడండి ఇలా బ్లౌజ్ వచ్చిందండి మేమే సెట్ చేసాము వీటికి చాలా బాగుంటుంది చూడండి అండి ఈ గ్రీన్ తీసుకున్నాం ఇందులో శారీ అయితే చాలా బాగుంటుందండి కరిష్మా ప్లెయిన్ శారీస్ వస్తే మేము ప్లెయిన్ శారీస్కి ఇలా డిజైన్ చేయించామండి ఇద్దండి పళ్ళు ఇట్లా పట్టుకోండి నేను ఎలా ఈ హ్యాండ్ మీద పట్టుకోవాలి ఇదిగోండి ఇది పళ్ళు అండి శారీ అయితే లక్స్ గ్రీన్ అండి చాలా లైట్ కలరు అసలు చాలా బాగుందండి బ్లౌజ్ వచ్చేసరికి థిక్ కలర్ ఇచ్చామండి ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ వస్తుందండి చాలా బాగుందండి ఈ శారీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో మేము చేపిచ్చామండి ఇలా చూడండి ఒకసారి మీకు ఏదైనా నచ్చితే వాట్సాప్ చేయండి మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి నైన్ త్రీ నైన్ జీరో టూ జీరో డబల్ వన్ టూ జీరో అండి మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి ప్రతి సారీ కూడా బ్లౌజ్ డిఫరెంట్గా ఇస్తాడండి ఇదండి దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా డిఫరెంట్గా పెట్టామండి మేమే సెట్ చేసాము ఇట్లా బ్లౌజెస్ అన్నీ ఇట్లా పోచంపల్లి కలంకారీ అలాంటివన్నీ సెట్ చేసామండి చాలా బాగుంటుంది ఇది యాక్చువల్గా మాకు ప్లెయిన్ శారీ అండి మేము ప్లెయిన్ సారీకి ఇలా డిజైన్ చేయించాము ఇది మా మ్యానుఫ్యాక్చరింగ్ అండి మేమే సొంతంగా ఐడియా వేసి చేయించాము దీని పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుంది శారీ కూడా చాలా పెద్దవి వస్తాయండి చాలా బాగుంటుంది ఇదండి బ్లౌజు దీని బ్లౌజ్ వచ్చేసరికి అలా మెరున్ పెట్టామండి చాలా బాగుందండి శారీ ఇది కలంకారీ ప్రింట్ అండి ఇది హ్యాండ్ ప్రింట్ హ్యాండ్ ప్రింట్ పెయింట్ అండి ఇద్దండి దీనికి వచ్చేసరికి రాణి కలరు అసలు డిజైన్ చూస్తారా ఎంత బాగుందో దీనికి వచ్చేసరికి గ్రీన్ బ్లౌజ్ అండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇదిగోండి దీని ఒకసారి ఈ బ్లౌజ్ శారీ చూడండి ఒకసారి ఇటు ఇలా పట్టుకో జరపండి ఇక జరుపు శారీ మొత్తం ఇలా బుట్ట ఇస్తాడు అసలు ఎంత బాగుందంటే ఈ కరిష్మాలో కూడా ఇలా గడి ఇచ్చాడండి సెల్ఫ్ గడి ఇది చాలా బాగుందండి క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉందండి చాలా బాగుందండి ఈ శారీ వచ్చేసరికి చాలా బాగుంది ఇద్దండి ఇది వచ్చేసరికి కలంకారీ ప్రింట్ కలంకారీ ఫ్రింటు శారీ చూసారా అసలు చాలా బాగుందండి శారీ అయితే సూపర్గా ఉందండి ఈ శారీకి బ్లౌజ్ ఇది వీడియోలో కూడా చాలా బాగా కనపడుతుంది రీల్గా కూడా చాలా బాగుందండి దీని పళ్ళు వచ్చేసరికి ఇలా దీని పళ్ళు ఇదిగోండి ఇలా వచ్చింది ఎంత బాగుందో చూడండి ఫోన్లో కూడా అలా ఇలా రీల్గా ఎలా ఉందో ఫోన్లో కూడా ఎగ్జాక్ట్గా అలాగే వచ్చిందండి కలర్ కూడా చాలా బాగుందండి శారీ గ్రీన్ బ్లౌజ్ బ్లౌజ్ మారిపోతాయి ఇద్దండి లైట్ పీచ్ కలర్ అండి పీచ్ కలర్కి గ్రీన్ కలర్ బ్లౌజు అసలు ఎంత బాగుందంటే శారీ అంత బాగుందండి దీని డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి లైట్ కలర్ చార్ట్ థిక్ కలర్ బ్లౌజు ఇదండి ఇలా శారీ మొత్తం ఇలా బార్డర్ ఇస్తాడు చి చిన్న చిన్న డిజైన్ ఇచ్చాడండి ఎంత బాగుందో శారీ చూడండి ఇది ఇది వచ్చేసరికి పళ్ళు అండి చాలా బాగుందండి వీటిని ఫోల్డింగ్ ఓపెన్ చేసి చూపించట్లేదండి ఫోల్డింగ్ పోతే కాటన్ శారీ రాదండి పార్సిల్లో వేయడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుందండి అందుకని ఫోల్డింగ్ వేయట్లేదండి ఇదిగోండి మీకు శారీ క్లాత్గా కనపడద్ది చూసుకోండి మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి ఇది వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి నైన్ త్రీ నైన్ జీరో టూ జీరో డబల్ వన్ టూ జీరో సేమ్ ఇలాగే వెల్లో చూపించాం కదా అదే డిజైన్లో ఇది వచ్చేసరికి లైట్ లక్స్ గ్రీన్ అండి లక్స్ గ్రీన్కి నిండు కలర్ బ్లూ బార్డర్ ఇచ్చామండి బ్లౌజ్ ఇచ్చామండి చాలా బాగుంది ఇదేమో ఇది ఒక రకమైన మిఠాయి రంగు అండి మిఠాయి రంగుకి బ్లూ కలరు బ్లౌజ్ చాలా బాగుంది ఎం ఇది వచ్చి బ్లూ అంటే కృష్ణ బ్లూ బాగుందండి శారీ అయితే చాలా బాగుంది దీని డిజైన్ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇస్తాడు చాలా బాగుంది మిఠాయి కలర్ ఈ కలర్ తొందరగా దొరకదండి కాటన్ చీరలో కరిష్మ కదా ఆ కలర్ ఏం పోవండి ఇది చాలా బాగుంటుంది వీటి కాస్ట్ వచ్చేసరికి త్రీ హ్రీ సిక్స్ హండ్రెడ్ అండి సిక్స్ ఫ్రీ షిప్పింగ్ అండి పీచ్ కలర్లో డిజైన్ చూపించాం కదా అదే డిజైన్లో మెహందీ గ్రీన్ అండి ఇది మెహందీ గ్రీన్లో కూడా తిక్కు గ్రీన్ అసలు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ రావడం ఇదే ఇలా ఇప్పుడు ఇలా రావడం అంటే చాలా గ్రేట్ అండి ఎంత బాగున్నాయి కలర్స్ ఇద్దండి శారీ మొత్తం ఇలా ఇలా బో ఇలా డిజైన్ వస్తుందండి ఇవి సిక్స్ హండ్రెడ్ అండి ఇవి ఫ్రెష్ శారీస్ అండి చాలా బాగుంటాయి దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇలా సెట్ చేసాము బల్లు వచ్చేసరికి మనకి ఇదండి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు చూసారా ఎంత బాగుందో సూపర్గా ఉందండి పళ్ళు కూడా ఇదండి దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి బాగుందండి శారీ శారీ బాగుంది బ్లౌజే బాగుందండి సూపర్గా ఉంటుందండి కడితే మాత్రం మెహందీ గ్రీను చాలా బాగుందండి ఇద్దండి ఇది వచ్చేసరికి టూ కలర్స్ వచ్చాయండి ఇది కనకమరం కలర్కి ఇది వచ్చి సపోటా రంగు అండి చాలా బాగుందండి కలర్ అయితే ఇద్దండి ఇలా వస్తుంది ఇలా వస్తుంది శారీ మొత్తం కింద బార్డర్ కూడా ఇలా ఇచ్చాడు దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి చాలా బాగుందండి శారీ అయితే శారీ మొత్తం ఇలాగే ఆల్ ఓవర్ డిజైన్ ఇస్తాడు మనకి ఇద్దండి ఇది వచ్చేసరికి పళ్ళు పళ్ళు చూసారా ఎంత బాగుందో కనపడట్లేదు ఇద్దండి ఇది పళ్ళు చాలా బాగుందండి శారీ అయితే సిక్స్ హండ్రెడ్ అండి ఫ్రీ షిప్పింగు ఇవి కరిష్మా శారీస్ అండి కరిష్మానే అండి ఇవి కరిష్మా ప్లేన్ తీసుకొని మేము ఇలా డిజైన్ చేపించామండి ఇద్దండి ఇది ఒక అలౌ డిజైన్ అండి మొత్తం లతలు వచ్చాయి చాలా బాగుందండి శారీ మొత్తం మెరూన్ కలర్కి లైటు సిమెంట్ కలర్ అండి చాలా బాగుందండి శారీ అయితే సిమెంట్ కలర్ టిక్ సిమెంట్ కలర్కి ఇలా పీచ్ ఇది కనకంబర కలర్ బ్లౌజ్ ఇచ్చాము అసలు శారీ అయితే చాలా బాగుందండి ఎవరికైనా బాగుంటుందండి చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా ఇలా ఈ డిజైన్స్ ఇలా పట్టుకో ఇలా ఇది పడుకో ఇదిగోండి పళ్ళు చాలా బాగున్నాయండి ఈ శారీస్ జాబ్ చేసే వాళ్ళకి కానీ ఇంట్లో ఉన్న కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి కానీ చిన్న వాళ్ళకి కానీ చాలా బాగుంటుందండి చాలా క్లాసీగా ఉన్నాయండి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా క్లాసీగా ఉన్నాయండి ఇద్దండి ఇది ఒక రకమైన ఉల్లిపాయ రంగు శారీ మొత్తం ఇలా ఈ బార్డర్ ఇస్తాడు బార్డర్లో పైన బూటా ఇస్తాడండి పళ్ళు కూడా అలాగే ఇస్తాడు చాలా బాగుందండి పళ్ళు కూడా చాలా బాగుంది ఇదిగోండి పళ్ళు ఇద్దండి పళ్ళు మనకు కనపడుతుందా మీకు చూడండి చాలా బాగా అర్థమవుతుందండి క్లారిటీగా ఉందండి చక్కగా శారీ చిక్కిర బిక్కరీ లేకుండా గా నీట్గా డీసెంట్గా ఉందండి ఇదండి ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ అండి చిల్లక పచ్చ కలర్ కలర్లో కూడా అదొక రకమైన పచ్చ అసలు ఎంత బాగుందో చూడండి బ్లౌజు శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అండి ఎంత బాగుందంటే శారీ అంత బాగుందండి ఇదండి ఇది వచ్చేసరికి కనకమ్మరం కలర్ కనకంబరం కలర్కి ఇది బ్లాక్ డిజైను బ్లాక్ మీద కనకంబరం డిజైన్ వచ్చింది చాలా బాగుందండి శారీ అయితే ఇవి వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి ఫ్రీ షిప్పింగ్ క్వాలిటీ క్వాలిటీ అసలు నెంబర్ ఆఫ్ క్వాలిటీ అండి చాలా బాగుంటుంది క్వాలిటీ కాటన్ చీర సూపర్ కాటన్ చీర అండి ఎంత బాగుందో చూడండి కాటన్ చీర నీట్గా ఉంటుందండి కడితే ఇదండి ఇది వచ్చేసరికి పీచ్ కలర్ అండి పీచ్ కలర్లో కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాము ఆల్ అవుట్ డిజైన్కి కూడా బ్లౌజ్ థిక్ బ్లౌజ్ ఇచ్చామండి బ్లౌజ్ బాగుందండి ఇదోండి ఇలా ఇలా వచ్చింది శారీ మొత్తం ఇలాగే వస్తుందండి చాలా బాగుందండి శారీ ఇదిగోండి ఇదిగోండి పళ్ళు పళ్ళు చూసారా చాలా బాగుందండి దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి బ్లౌజు మనకి ఇది మ్యాచింగ్ అవ్వలేదు అన్నదానికన్నా ఇప్పుడు కాంట్రాస్టే వేస్తున్నారు కదండి మేము ఈ బ్లౌజ్ సెట్ చేసి పెట్టామండి చాలా బాగున్నాయి చాలా చాలా బాగున్నాయండి చూడండి అసలు ఏముందో పీ కలరు రేడియం కలర్లో కూడా లైట్ కలర్ అండి బాగుందండి ఎవరు కట్టినా కూడా అసలు ఈ బ్లౌజ్ వేసేసి ఈ శారీ కడితే చాలా బాగుంటుందండి ఇదండి పళ్ళు చాలా బాగుందండి శారీ బ్లౌజ్ కూడా చూస్తారు కదా చాలా బాగుందండి పెట్టేశారు ఓక ఇదండి ఇది వచ్చేసరికి మనకి మస్టర్డెల్లో అండి మస్టర్డెల్లో కూడా థిక్ మస్టర్డెల్లో చాలా బాగుందండి క్వాలిటీ అయితే మస్టర్డెల్లోకి మెరూన్ కలర్ మెరూన్ కలర్ అలా డిజైన్ ఇచ్చాడు ఆల్ ఓవర్ డిజైన్ అండి ఇది కూడా చాలా బాగుందండి శారీ మీకు క్లాత్గా చూడండి చాలా బాగున్నాయి శారీస్ అయితే ఎవరికైనా కావాలి కాటన్ శారీస్ అని అనుకున్న వాళ్ళు ఫోన్లో చూసి ఆర్డర్ పెట్టుకోండి ఇదోండి శారీ చూసారా ఎంత నీట్గా ఉందో చాలా బాగుందండి క్లాసేగా ఉంది శారీ కడితే సూపర్గా ఉంటుందండి వెయిట్ ఉండదు చాలా బాగుంటుందండి కరిష్మా కదా ఇదండి లైట్ కనుక పింక్ అండి అసలు ఇది లైట్ పింక్ మనకి ఎలా కనబడుతుంది లైట్ పింక్ అండి చాలా బాగుందండి బ్లూ కలర్ డిజైన్ ఇచ్చాడు ఇసులు చాలా బాగుందండి శారీ ఈ గ్రీన్ కలర్తో ఇలా లీప్స్ ఇచ్చాడు కదా ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్ పెట్టాము చాలా బాగుందండి ఇదండి ఇలా ఇలా వస్తుందండి శారీ మొత్తం ఇలాగే వస్తుంది మనకి ఇదండి పళ్ళు ఇలా పట్టు దీన్ని బట్టి పళ్ళు వచ్చేసరికి ఇదండి చాలా బాగుందండి శారీ దానికి గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి చాలా బాగుందండి బ్లౌజ్ ఇద్దండి ఇది వచ్చేసరికి మస్టర్డెల్లో అండి మస్టర్డెల్లోకి ఈ మస్టర్డెల్లో ఇందాక మస్టర్డెల్లో ఏమో థిక్గా ఉందండి ఇది కొంచెం లైట్గా ఉందండి మస్టర్డెల్లోకి కాఫీ కలర్ జాకెట్ అండి చాలా బాగుందండి శారీ అయితే ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇస్తాడండి చాలా బాగుంది శారీ ఇద్దండి ఇది వచ్చేసరికి లైట్ కనకంబరం ఇది తిక్కు కనకాంబరం దానికి ఎల్లో బ్లౌజ్ ఇది వచ్చి శారీలోనే సెల్ఫ్ వీవింగ్ లాగా గడి ఇచ్చాడు చాలా బాగుందండి ఇది ఒక కనపడుతుంది చూస్తారా ఇదంతా గడండి చాలా బాగుందండి శారీ అయితే ఇదిగోండి పళ్ళు చూస్తారా ఎక్సలైంట్గా ఉందండి పళ్ళు అయితే ఇదోండి పళ్ళు సూపర్గా ఉందండి శారీ ఇదండి ఇది వచ్చేసరికి లైట్ కనకంబరం అండి ఇది టిక్ కనకంబరం ఇది లైట్ కనకంబరం అండి కనకంబరం కలర్కి ఇలా గ్రీన్ కలర్ ఇలా బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చాము టిక్ బ్లౌజ్ చాలా బాగుందండి డిజైన్ కూడా న్యూగా ఉంది బాగుంది శారీ బాగుంది ప్లస్ డిజైన్ బాగుంది కలరు బాగుంది సూపర్గా ఉందండి ఈ ఈ శారీ కూడా సూపర్గా ఉందండి ఇప్పటిక ఇదండి బ్లౌజ్ ఇది శారీ అయితే సూపర్గా ఉందండి న్యూ డిజైన్ అండి ఇదంతా చాలా బాగుంది మనకి చాలా బాగుందండి కలర్ కూడా చాలా మంచి కలర్ ఇచ్చాడండి చాలా బాగుంది కలర్ కూడా ఇదండి కలర్ వచ్చేసరికి ఇలా ఫోన్లో అంత బ్రైట్గా కనపడట్లేదు కానీ రీల్గా అయితే చాలా బాగుందండి కలరు ఫోన్లో అస్సలు అర్థం కావట్లేదండి కానీ ఇది ఎమ్రాయల పచ్చ అసలు చాలా బాగుంది విడిగా అయితే చాలా చాలా బాగుంది ఎల్లో కలర్కే అలవాటు డిజైన్ ఇచ్చాడు ఇలా బార్డర్ ఇచ్చి బుట్టా ఇచ్చాడు మొత్తం దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇలా ఇచ్చాడండి ఎల్లో బంచెస్ ఇచ్చాడు ఇలా చాలా బాగుందండి ఇదో ఇది ఒక రకమైన మెహందీ గ్రీన్ మెహందీ గ్రీన్లో కూడా ఇది లైట్ అండి ఇందాక మనం వీడియోలోనే ఇప్పుడే చూపించాం దీంట్లోనే కొంచెం తిక్ కలర్ అండి దానికి వచ్చేసరికి బ్లౌజ్ ఇది వచ్చేసరికి ఈ కలరే వచ్చిందండి డిజైను బాగుందండి ఆలవ డిజైన్ పోచింపల్లి డిజైన్ లాగా ఇచ్చాము ఇదండి బార్డర్ వస్తుంది దీని కింద వెనక ఇదండి అలా వస్తుందండి బ్లౌజ్ శారీ చాలా బాగుందండి శారీ బాగుంది బ్లౌజు బాగుందండి చాలా చాలా బాగుంది కలరు బాగుంది ఇదండి ఇది వచ్చేసరికి లైట్ లక్స్ గ్రీన్ అండి లెక్స్ గ్రీన్కి ఇలా వచ్చింది బ్లూ అదే పింక్ కలర్ సారీ పింక్ కలరు చాలా బాగుందండి శారీ అయితే బ్లౌజ్ కూడా బాగుందండి ఈ శారీ చూసారా అసలు ఎంత బాగుందో దీని బ్లౌజ్ హైలైట్ అండి సూపర్గా ఉందండి బ్లౌజ్ కూడా దీనికి దీన్ని ఇది వచ్చేసరికి లైట్ లక్స్ గ్రీన్ అండి చాలా బాగుంది చాలా చాలా బాగుంది దానికి బ్లౌజ్ హైలైట్ అండి ఈ కలర్ ఈ డిజైన్ చూసారా బ్లౌజ్ హైలైట్ అండి దీనికి కూడా ఈ డిజైన్ వేసుకొని కట్టుకుంటే అసలు నీట్గా అలా ఉండిపోతుందండి సారీ ఇది వచ్చేసరికి బీట్రూట్ కలర్ అండి చాలా బాగుంది మెరును కాదు అదే రెడ్ మెరును పింక్ చాలా బాగుంది ఈ శారీ ఆలో డిజైన్ ఇచ్చాడు కొత్త డిజైన్ అండి ఇది కూడా ఇద్దండి శారీ మొత్తం ఇలాగే వస్తుంది ఇక్కడ సన్న వచ్చి ఇలా బంచెస్ బంచెస్గా ఇస్తారు దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇదండి చాలా బాగుందండి మెరునిష్ పింక్ కలర్ అది పింక్ లాగా లేదు లాగలేదు లాగా లేదు బాగుందండి ఇది కూడా ఆలవ డిజైను ఆలవ డిజైన్కి ఇలా బ్లౌజ్ ఇచ్చాడు లైట్ కలర్ బ్లౌజ్ థిక్ కలర్ శారీ కదండి లైట్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు చాలా బాగుందండి ఇదండి టూ కలర్స్ లాగా వచ్చింది ఒక్క పీసే వచ్చిందండి ఇప్పుడు దాకా మనం చేసిన వీడియోలో మొత్తంలో ఇది రెండో పీస్ అండి ఈ ఇది చూసారా వెనక్కినండి గ్రీన్ కలర్కి బిస్కెట్ కలర్ అండి చాలా బాగుంది ఈ బ్లూ కలర్ మొత్తం డిజైన్ ఇచ్చాడు కదా వాటిలతో బ్లౌజ్ సెట్ చేసాము చాలా బాగుంది ఈ బ్లూ ఎలా అయితే ఇచ్చాడో అదే కలరు మనం బ్లౌజ్ సెట్ చేసామండి చాలా బాగుందండి దీంట్లో బ్లౌజెస్ విడిగా సెట్ చేసామండి మేమే చాలా బాగుందండి వీటిని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి ఫ్రీ షిప్పింగ్ అండి మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి నైన్ త్రీ నైన్ జీరో టూ జీరో డబల్ వన్ టూ జీరో ఇది కూడా టూ కలర్సే వచ్చిందండి బాగుంది ఈ డిజైన్ బాగుంది ఇందాక చూపించిన డిజైన్ బాగుంది కలర్ మిఠాయి రంగుకి అది వచ్చి సపోటా కలర్ అండి అది పైన మిఠాయి రంగు ఇది వచ్చేసరికి సపోటా రంగు మిఠాయి రంగు కూడా ఇది ఒక రకమైన కలర్ అండి బాగుంది ఆరెంజ్ కాదు మిఠాయి రంగు కాదు రెండు కమెంట్ చేసిన ఒక రకమైన అసలు బెదరగొట్టే కలరే కాదండి ఇది చాలా బాగుంది ఎవరికైనా బ్లాక్ వాళ్ళకైనా అదే కలర్ తక్కువ వేయాలనికైనా కలర్ ఎక్కువ బాగా తెల్లటో వాళ్ళకైనా బాగుండే అండి ఇదండి దీని పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వచ్చిందండి చాలా చాలా బాగుందండి శారీ అయితే ఇప్పుడు నేను చూపించిన కలర్స్ ఏది కూడా రంగు తక్కువైన వాళ్ళకి బాగోదేమో అన్నట్టుగా లేదండి ఎవరికైనా ఎవ్వరికైనా బాగుండే కలర్స్ అండి ఇవన్నీ ఇదండి ఏ ఏజ్ వల్ల కట్టుకోవచ్చు అంటే హడావిడి లేవు కదా శారీస్ అలా డీసెంట్గా అసలు అంత నీట్గా ఉన్నాయో ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి ఇది వచ్చి మనకి ఎల్లోలా బాగా ఎదురిపోయే ఎల్లోలా కనబడుతుంది కానీ కాదండి ఇది వచ్చి మంచి మ్యాంగో రంగు మ్యాంగో పండిపోతే ఎలా వస్తుంది రంగు అండి అస్సలు బెదరగొట్టే కలరే కాదు ఇది అస్సలు ఎంత బాగుందో అండి ఈసారి ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ డిజైన్ అండి ఇంకోసారి ఇద్దరు లాస్ట్ ఆగిపోతానండి ఇది వచ్చేసరికి తిక్కు మెరున్ అండి మెరున్కి బ్లాక్ డిజైన్ ఇచ్చాము బ్లాక్ డిజైన్ మీద ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ కదా ఇది దానివల్ల దీనికి బ్లాక్ బ్లౌజ్ ఇచ్చాము సూపర్గా ఉందండి బ్లౌజు శారీ కూడా సూపర్గా ఉందండి ఆల్ ఓవర్ డిజైన్ ఇది ఇద్దండి లాస్ట్ పీస్ అండి అసలు ఏముందో అండి గ్రీన్ కలర్కి పింక్ కలర్ బ్లౌజు వేస్తే అద్దరి పోయిద్దండి శారీ అయితే శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అండి ఎక్సలెంట్గా ఉందండి ఇలా లైట్ వెయిట్ అండి కరిష్మా లైట్ వెయిట్ చాలా డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి ప్లస్ నీట్గా ఉంది శారీ కడితే నీట్గా ఉంటుందండి హడావిడి ఉండదు ఇదండి పళ్ళు మన శారీ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి దానికి పింక్ కలర్ డి ఫ్లవర్స్ ఇచ్చాడు కాబట్టి మనం పింక్ కలర్ బ్లౌజ్తో సెట్ చేసామండి చాలా బాగుందండి శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది దీని కాస్ట్ వచ్చేసరికి మనకి సిక్స్ హండ్రెడ్ అండి దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి నైన్ త్రీ నైన్ జీరో టూ జీరో డబల్ వన్ టూ జీరో అండి కింద నేను చెప్తానండి మళ్ళీ మీకు అలా గబాగబా చెప్తున్నాను కదా నేను కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి థ్యాంక్ యూ అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు